మీకు డైలీ ఎలా ఉంటే ఇప్పుడు భిక్షాటనకెళ్తారు. సో, ఒక రోజు ఉంటది.
హా!
ఒక రోజు ఉండదు.
హ్మ్.
సో, నెక్స్ట్ ఆప్షన్‌గా ఎలా ఏమో ఏమి ఎంచుకుంటారు నెక్స్ట్ ఆప్షన్‌గా?
ఇంకేంది, ఒకటి భిక్షాటన లేదా Sex work.
ఆ! Okay.
Yes.
రెండు పక్కా అంటారు. సో, చాలామంది మరి మొత్తం భిక్షాటన కన్నా ఎక్కువ ఇప్పుడు బయట ఎట్లుందంటే ఒక ట్రాన్స్ పోయిందనుకో, సో, తను సెక్స్ వర్కే తను జాబ్ చేసినా, ఏం చేసినా ఒక డిఫరెంట్ మైండ్‌సెట్‌తోని చూస్తారు.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి వాళ్ళ కోసం మీరు చెప్పాలంటే?
హ్మ్. ఏం చెప్తాను ఇంకా సొసైటీ? మారాల్సింది సొసైటీ అని నేను చెప్తా.
హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి మనిషిలాగా చూసుంటే, నన్ను కూడా ఒక మనిషిలాగా ఆదరించుంటే గనక, నేనిప్పుడు చీర కట్టుకొని మీ దగ్గర వచ్చి భిక్షాటన చేస్తూ చప్పట్లు కట్టి కొట్టాల్సిన పరిస్థితి నాకెందుకు వచ్చింటుండే?
హ్మ్. హ్మ్.
అరే నువ్వు చెక్క చెక్క పాయింట్ పాయింట్ ఫైవ్ అంటే నేను ఎవరికీ అన్యాయం చేయలేను.
హ్మ్. హ్మ్.
కానీ నన్నెందుకు నిందిస్తుంది సమాజం?
హ్మ్.
నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు? నేను ఏ పాపం చేయలేను కదా!
హ్మ్. హ్మ్.
నేను ఎవరినైతే అందరి లెక్క నేను మానభంగాలు చేసి, రేపులు చేసి, బీర్లు తాగి, సిగరెట్లు తాగి నేను ఇబ్బంది అయితే పెట్టట్లేదు కదా ఎవరిని.
హ్మ్.
అలాంటప్పుడు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు ఈ సమాజం? నన్ను యాక్సెప్ట్ చేస్తుంటే గనక, నా గనక అందరితో ఒక స్త్రీకి కావాల్సిన హక్కులు, ఒక పురుషుడికి కావాల్సిన హక్కులు నాకుంటే గనక, నేను రోడ్ల పడి పడాల్సిన పరిస్థితి నాకెందుకు వచ్చిండే?
హ్మ్. హ్మ్.
నేనెందుకు అడుగుతుంటే?
హ్మ్.
ఇలాంటి ఎందుకు ఆలోచించారు సమాజం?
హ్మ్.
సెక్స్ వర్క్, ఇప్పుడు సెక్స్ వర్క్ చేస్తున్నారంటే అబ్బాయిలు మా దగ్గరకు వస్తారు కాబట్టి మా వాళ్ళు రోడ్ల పైన ఉంటున్నారు. మీరు మా దగ్గరకు వచ్చడం రావడం వల్లే రావడం వల్లనే కదా మా వాళ్ళు రోడ్డు పైన ఉన్నారు.
హ్మ్.
మీరు రాకపోతే మా వాళ్ళు రోడ్డు పైన మాకేం పని?
హ్మ్.
మేము ఎందుకు ఉంటాం రోడ్ల పైన?
హ్మ్. అదే మరి మా వాళ్ళు పోయినప్పుడు మేము అలా వద్దని చెప్తే ఆగిపోతారు గదా!
ఎవరు?
అబ్బాయిలు.
నాకు ఆప్షన్ ఏముంది?
ఆ!
ఆప్షన్
అదే మీ ఆప్షన్ అది. మీకు ఒక డ్యూటీ అయిపోయిందది. ఎలా డ్యూటీ అయిపోయిందంటే ఇప్పుడు భిక్షాటన, భిక్షాటన లేకుంటే మీ సెక్స్ వర్క్.
హా!
సో, మీదొక ప్రొఫెషన్‌లాగా వాడుతున్నారు దాన్ని.
అవును. అవును. ప్రొఫెషన్ అయిపోయింది కదా!
అబ్బాయిల మీద చేసుడు తప్పంటున్నా నేను.
ఇప్పుడు ఒక అది వృత్తి అయిపోయింది కదబ్బా! అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టే సెక్స్ వర్క్ ఒక వృత్తి అని చెప్పి అవు బరాబర్ ఒప్పుకుంటా నేను.
ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారయితే. ఓకే. ఒప్పుకుంటున్నారు. ఆ!
ఇప్పుడు నా కమ్యూనిటీ తరపున ఇప్పుడు నా పర్సనల్ కాకుండా నా కమ్యూనిటీ కోసం మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
కంపల్సరీ ఒప్పుకుంటాను నేను.
ఒప్పుకుంటారు.
పక్కా.
హ్మ్.
అంతెందుకు ఇప్పుడు కాల్ బాయ్స్ అని చెప్పున్నారు, కాల్ గర్ల్స్ అని చెప్పున్నారు. ఇప్పుడు ట్రాన్స్ అంటే ఏమైంది?
హ్మ్.
ఒక మగోడే సెక్స్ వర్క్ చేస్తున్నప్పుడు, ఒక ఆడది సెక్స్ వర్క్ చేస్తున్నప్పుడు నువ్వెందుకు చేయకూడదు?
సో, అలాంటప్పుడు మీరే అంటున్నారు. మీరే అంటారు మాకు ప్రాపర్ రెస్పాన్స్ లేదు. ప్రాపర్ జాబులు లేవు. అందుకోసమే మేము సెక్స్ వర్క్ చేస్తున్నామని.
అవును.
ఆ!
ఆ!
సో, అలాంటి మీరే రోడ్ల పైకొచ్చి జాబులు అప్లై చేస్తే మీరు రిజెక్ట్ చేస్తే అప్పుడు మాట్లాడారు మీరు.
రిజెక్ట్ చేస్తున్నారు కదా!
సో, ఎవ ఎవరు చేశారు?
రిజెక్ట్ చేశారు కదా! ఇంతకుముందు చేశారు కదా!
ఆ! ఇప్పుడు అంటున్నా నేను ప్రెజెంట్ అంటున్నా నేను.
ఇంత అరే నేను చెప్తున్నా కదా, two months back board form చేశారు. అప్పుడు మమ్మల్ని మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్.
అన్ని సిస్టమ్లు యాక్సెప్ట్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఒక దగ్గర యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి దగ్గర ఒక స్త్రీ పురుషుడు అని చెప్పి ఉంది, కానీ ఒక ట్రాన్స్జెండర్ ఉందా ఎక్కడైనా?
అవును. హ్మ్. లేదు.
ఆ కాలం ఉందా అసలు?
ఆ!
ఎక్కడ ఉంది? ఎక్కడో కొన్ని ఒక వంద వంద అప్లికేషన్స్ తీసుకుంటే అందులో ఒకటి రెండు అంతే, అంతకుమించి ఇంకేం లేవు.
హ్మ్. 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 సో, మరి మా చానెల్ నుంచి మీరు గవర్నమెంట్‌ని ప్రశ్నించాలంటే ఏమని అడుగుతారు?
టూ మంత్స్ బ్యాక్ ఎప్పుడైతే బోర్డు ఫామ్ చేసిందో అది చేయాల్సింది చాలా ఫాస్ట్గా చేయాల్సింది, కానీ చాలా లేట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా వాళ్ళు, మా కమ్యూనిటీ వాళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నారన్నమాట. ఇప్పుడు ఒక ఇంతకు ముందు తీసుకుంటే కనుక చాలా తక్కువ మంది అయిపోయారు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోతున్నారన్నమాట.
హ్మ్.
ఆకలి కోసం మా దగ్గరనే మాకు ఆకలి పోరాటాలు అవుతున్నాయి అన్నమాట.
హ్మ్.
ఆధిపత్య పోర్లు ఎక్కువైపోతున్నాయి, ఆకలి పోరాటం ఎక్కువైపోతుంది. కాబట్టి మా వాళ్ళ వల్ల సమాజానికి ఇబ్బంది కలుగుతుందని చెప్పి మా మీద ఒక ట్యాగ్ వేసేసేస్తారు, మా పైన విపరీతమైన వ్యతిరేకత మొదలైపోయిందన్నమాట.
హ్మ్. సో, చాలా మంది బయటికి ట్రాఫిక్ ఆహ్, ట్రాఫిక్ దగ్గరికెళ్ళినా గాని, సో, ఏదైనా ఫంక్షన్స్ అయినా గాని, మెయిన్‌గా ట్రాన్స్‌లు వస్తారని చెప్పి భయపడుతుర్రు.
హ్మ్.
ఆ ఫంక్షన్ ఖర్చేమో గాని ట్రాన్స్‌ల కోసం అయితే చాలా మంది భయపడుతుర్రు.
భయ
ఎందుకంటే నేను రీసెంట్‌గా ఫంక్షన్‌లో కూడా విన్నాననమాట. సో, అది మేము ఇంకోటేంటంటే మీరు ఫోర్సబుల్ ఫోర్స్ ఎక్కువ చేస్తారు. సో, నాకు యాభై వేలు కావాలి, నాకు లక్ష రూపాయలు కావాలి అని.
ఆ!
సో, ఎందుకు అలా అంటున్నారు?
ఆ!
వాళ్ళు ప్రేమతో ఎంతో కొంత ఇస్తారు. సో, అందరిని అడుగుతున్నాను ఈ క్వెషన్ వాళ్ళ తరపు నుంచి మిమ్మల్ని అడుగుతున్నా.
యెస్. యెస్. ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు నేను భిక్షాటన చేసేదాన్ని కాబట్టి ఒక ట నాకేమైనా ముద్ర పడిపోయిందన్నమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏమని?
హ్మ్. హ్మ్.
ట్రాన్స్‌జెండర్స్ ఆహ్, దౌర్జన్యం చేస్తారు, డిమాండ్ చేస్తారు అనే ఒక మంచి ముద్ర ఏసేసారన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, నేను వెళ్ళి అయ్యా రెండు వేలు ఇయ్యి అనగునంగా అది పది వేలు అడిగిందని చెప్పి నువ్వు ఒకటి బయటకి చెప్పేస్తావన్నమాట.
హ్మ్. హ్మ్.
అది ఎవరిస్తారు? కనీసం అడగడానికి మాకైనా ఉండాలి. <chuckles> ఇచ్చడానికి కనీసం తనకై ఒకవేళ పెద్ద మనిషి ఉంటే గనక, నా గురించి అన్ని తెలిసుంటే గనక నిజంగా ఇచ్చేవాడు ఇస్తాడు.
హ్మ్.
పక్కా ఇస్తాడు.
అవును. హ్మ్.
లక్షల వేలేంది లక్షలు కూడా ఇచ్చిన వాళ్ళున్నారు.
హ్మ్.
సో, అట్లా.
హ్మ్.
అది ఇప్పుడు ట్రాన్స్‌జెండర్ అనంగా డిమాండ్. యెస్.
ట్రాఫిక్ రోడ్ల పైన మరి?
ఆ! అడుక్కుంటారు.
సో, అక్కడ కూడా అదే డిమాండ్ గదా!
అడుక్కుంటారు కదా! అక్కడ డిమాండ్ అక్ నాకు తెలిసి మా సైడ్ అయితే నేనైతే చూసింది లేదు.
సో, అక్కడ కూడా డిమాండే అడుగుడు లేదది. ఆ! మా అటు బంజారా హిల్స్ సైడ్ రోడ్ పైకొచ్చిర్రనుకో మామూలుగుండదు.
సిగ్నల్స్ దగ్గరైతే అడగరు.
సో, వాళ్ళు అడుక్కున్నట్టు ఉండదు.
ఆ!
సో, రిక్వెస్ట్ చేసినట్టు ఉండదు.
హ్మ్.
సో, ఇయ్యకుంటే తిట్టడం గాని, సో, రోడ్ల పైన జనాన్ని ఇబ్బంది పెట్టడం గాని, సో, అలాంటివి చేస్తుర్రు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది అంటే?
సో, వాళ్ళని కొట్టడం గాని, వాళ్ళని తిట్టుకుంటా పోవడం గాని, కొట్టడం ఇన్ the sense ఇట్లా వాళ్ళ మీద ఇట్లా చేయి పెట్టడం గాని, తిట్టుకుంటా పోవడం గాని, సో, ఇలాంటివి నేనే చాలా చూసినా రోడ్ల పైన.
కొట్టడమా? చెయ్యి పెట్టమని చెయ్యి పెట్టమని చెప్పి మీరే అడుగుతారు. అది చేయి పెట్టడం బరాబర్ పెడతాం భయ్. మేము బ్లెస్సింగ్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
అది నువ్వు పది రూపాయలు ఇచ్చిన వెంటనే ఆటోమేటిక్‌గా నాది నా చేయి పైకి అవును.
కవర్ కవర్ చేస్తున్నారు ఇట్లా. ఆ! పైసలిస్తే బ్లెస్సింగ్సు. ఇయ్యకుంటే తిట్టుకుంటా పోతారు.
అది తిట్టి కూడా అందరికి అంటారు కదా అట్లా.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు వంద మందిని తీసుకుంటే ఎవడొకడు పది మందో, ఐదు మందో ఉంటారు.
హ్మ్. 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 సో, ఇంకోటి ఇప్పుడు ఇట్లా ట్రాన్స్‌లు కాకుండా కూడా ఇంకో ఇంకొకరు. సో, వాళ్ళు అబ్బాయిలే ఉంటారు అని చెప్పి పైసల కోసం బయటకొచ్చి రోడ్ల పైకొచ్చి ఇట్లా మీ అట్లా ట్రాన్స్‌లాగా మారి సో, మీ ఆహ్, ఇమేజ్ ఏమన్నా డ్యామేజ్ చేస్తున్నారనుకోవచ్చా దీన్ని మనం?
అది ఖచ్చితంగా చేస్తున్నారు గదా!
హ్మ్.
ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది అది కూడంగా. మాతో పాటు వారు బలాబ బరాబర్ పో పోటీకి పోటీ ఉన్నారన్నమాట.
హ్మ్.
సో, వాళ్ళు వాళ్ళకు భార్య పిల్లలుంటారు.
హ్మ్.
వాళ్ళు తలపైన వాళ్ళకు జుట్టు ఉండదు.
హ్మ్.
ఆహ్, కనీసం వాళ్ళు విగ్గులు కూడా పెట్టుకోరన్నమాట.
హ్మ్. అవును.
ఆహ్, క్లీన్ షే క్లీన్ షేవ్ చేసుకొని బయలుదేరుతారు.
హ్మ్.
మాకన్నా మంచిగా దాతలను సిక దాతలకు అడుగుతారు.
హ్మ్.
వాళ్ళు బొట్లు పెడతారు.
హ్మ్.
రకరకాలుగా వాళ్ళ <smacks lips> అంటే ఏసేస్తారన్నమాట వాళ్ళకి.
అవును. హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా ఇచ్చే దాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలకి ఈజీగా నమ్మేస్తారు.
హ్మ్.
కొందరు వాళ్ళు కొందరు వాళ్ళేమని చేస్తారంటే పాకెట్ లాగేసుకొని పోతారు.
హ్మ్.
ఇప్పుడు డబ్బులివ్వడానికి దాత డబ్బులు తీస్తున్న వెంటనే పాకెట్ లాగేసుకొని పారిపోయిన వాళ్ళు చాలా మందుంటారు.
అవును.
సో, ఇంకోటి ఇప్పుడు నేను ప్రత్యక్షంగా చూసిందేంటంటే నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. నేను ప్రత్యక్షంగా చూసిందేంటంటే నేను గృహప్రవేశం కాడికి వెళ్ళాను. గృహప్రవేశం కాడ నే నే అసలు మేము ఒకటి మాకు ఒకటి రూల్ ఉందన్నమాట. గుమ్మడికాయ కొట్టిన తర్వాత మేము ఆహ్, దాత ఇచ్చిన డబ్బులు తీసుకోవాలన్నమాట.
హ్మ్.
వీళ్ళేం చేస్తారు?
హ్మ్.
గుమ్మడికాయ కొట్టక ముందే డబ్బులు లాగేసుకొని పోతారు.
ఓకే. హ్మ్.
అక్కడ ముద్ర ఏసామంటే ముద్ర ఎయ్యరు. ముద్ర ఏసినా వాళ్ళు వాళ్ళ నంబర్స్ అంటే రాయరన్నమాట.
ఓకే. రాసి తప్పురా అసలు.
సో, అట్లా.
ఆ!
ఇప్పుడు నా కళ్ళతో నేను చూస్తున్నాను ఏంటంటే, దాత ఎప్పుడైతే అసలు కనీసం ఆయన గుమ్మడికాయ కూడా కొట్టలేడు. వీళ్ళు పోయారు. దాతకు అడ్డం నిలబడిపోయారు. దాత ఉన్న పాకెట్‌లో చేయి పెడుతున్నాడు. ఎవరు? ఈ నకిలీ వాళ్ళు.
ఓకే.
అప్పుడు నేను ఏం చెయ్యాలి? వాళ్ళు ఫో ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
హ్మ్.
మేమిద్దరం ఉన్నాము. ఏం చేయాలి?
హ్మ్.
ఒకవేళ నేను ఎదురు తిరిగానే అనుకో, ఇంకేమైనా ఉందా? ఆడ్లకించి రాడ్లు తీసేస్తాడు ఇంకా.
హ్మ్.
రాడ్లు ఉంటాయి, బ్లేడ్లు ఉంటాయి. ఏసేసి ఎళ్ళిపోతాడు ఇంకా.
హ్మ్.
నేను ఎవరికి చెప్పుకోవాలి అప్పుడు?
హ్మ్. అంటే ఏం చేసిర్రు ఆ టైంలో మరి మీరు?
సరిపోయారు. నువ్వేం చేయలేవు. ఇంకేం చేస్తాం? గప్‌చుప్ వచ్చేసాం.
మరి మీ వాళ్ళందరూ కలిసి యాక్షన్ తీసుకోవచ్చు కదా దీని పైన?
ఎన్ని సార్లు యాక్షన్ తీసుకోవాలి?
ఓకే. తీసుకున్నారా ఆల్రెడీ?
ఆ! దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా నేను?
హ్మ్.
ఇక్కడనే అల్కాపూర్ సిగ్నల్ కాడ మా అమ్మాయి ఆహ్, రోజువారీ బస్తీ అడుక్కుంటదనమాట.
హ్మ్. ఓకే.
సో, ఒక అబ్బాయి అయ్యుండి తన వేషధారణ వేషధారణ మాలాగా వేసుకొనొచ్చి తను బ తను షాప్స్ అడుక్కుంటున్నాడు.
ఓకే.
ఎన్ని సార్లు చెప్పాను? త్రీ, ఫోర్ టైమ్స్ చెప్పాను. ఆ అబ్బాయి అట్లాగే వచ్చాడు.
హ్మ్.
లాస్ట్‌కి ఏం చేశాను నేను?
హ్మ్.
వెళ్ళాను.
హ్మ్.
నాకే ఇవ్వడానికి ఈళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఆ తిట్టి పది మాటలు తిడుతున్నారు, పది మాటలు పది రూపాయలు ఇస్తున్నారు. నేనే తంటాలు పడుతున్నా. నాకు పోటీగా నువ్వెందుకురా నాయనా అని చెప్పి నేను గోల పెట్టుకున్నా.
హ్మ్.
ఇప్పుడు వారికి అందరికి చూపించాలి కదా! ఇప్పుడు నా పరువు ప్రతి ఒక్కరు ట్రాన్స్‌జెండర్ ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు ఈ నకిలీ వాడిని కూడా ఈ సమాజానికి చెప్ చెప్పాలి, చూపించాలి కదా నేను.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటప్పుడు ఏం చేశాను నేను? నువ్వు మగోడివా? ఆడదానివా? లేకపోతే ఇంకేమైనానా? నువ్వు కరెక్ట్ చెప్పు అని చెప్పి నేను రోడ్లు నిలబెట్టాను నేను.
హ్మ్.
అప్పుడు ఏం చెప్పాడు ఒక ఆహ్, ఆహ్, పోలీస్ వచ్చాడు. ఏంటి నీ దాదాగిరి అసలు ఇక్కడ? ఏం చేస్తున్నావు? చట్టాన్ని చేతులకు నువ్వు ఎట్లా తీసుకుంటావు? ఏంటి న్యూసెన్స్? ఎస్ నన్ను అన్నాడు.
మిమ్మల్నా? ఓకే. ఓకే.
సార్ నేను ట్రాన్స్‌జెండర్‌ని. నేను రోజు భిక్షాటన ఇదే బస్తీలో అడుక్కుంటాను. కానీ తను వచ్చి నాకు పోటీ కడుతుంది. తను అసలు మా ట్రాన్స్‌జెండర్ కాదు. తను ఒక అబ్బాయి అని చెప్పాను.
హ్మ్.
వాడి బతుకు వాడిది, నీ బతుకు నీది.
హ్మ్.
నువ్వెవరు చెప్పడానికి? నువ్వెట్లా జడ్జ్ చేస్తావు?
హ్మ్.
వాడి కోసం అని చెప్పి నాకు క్వెషన్ నన్ను నన్ను క్వెషన్ వేసాడన్నమాట.
రిటర్న్. హ్మ్.
అప్పుడు నాకేముంది ఇంకా?
హ్మ్.
ఏముంది?
అవును.
ఇంకేం చెప్పలేను.
సో, మీ వాళ్ళకి చెప్పి గాని, అందరూ కలిసి వెళ్లి మాట్లాడడం గాని ఇలాంటివి.
ఏం చెప్పాను? అప్పటి వరకు ఎదిరించాను, తిట్టాను, పోయాడు ఇంకా.
ఈ సమాజాన్ని వదిలిపెట్టేసినారిగ. వచ్చేటోళ్ళు రాని, పోయేటోళ్ళు పోనీ అనుకుంటా.
అట్లా.
సో, ఇప్పుడెలా ఉంది life?
Not bad.
Not bad. ఎలా నడుస్తుంది డే బై డే లైఫ్?
క్రిటికల్‌గానే ఉంది.